హాయ్ అండి. ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణంలో జరిగిన ఒక అరుదైన అద్భుతమైన ఘట్టం. అన్నీ ఉన్న పరమశివుడు తన కళ్యాణంలో అవమానింపబడ్డాడు. శివపా అదేంటో తెలుసుకుందాం, వచ్చేయండి. ఆదియోగి శివుడు ఇంకా పార్వతీదేవిల వివాహం అనేది ఒక గొప్ప వేడుక. పార్వతి ఒక యువరాణి కనుక ఆ ప్రాంతంలోని పం ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రాజులు, రాణులు, దేవుళ్ళు, దేవతలు ఒకరిని మించి ఒకరు గొప్పగా అందంగా ముస్తాబై వచ్చారు. అప్పుడు పెళ్లి కొడుకు శివుడు జడలు కట్టిన జుట్టుతో ఆపద మస్తకం విభూది రాసుకొని రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి వచ్చాడు. ఆయన పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నారు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఏదో వికృతమైన మరియు వక్రీకరించిన రూపాలతో ఉన్నారు. ఎవ్వరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ ఏవేవో శబ్దాలు చేస్తూ ఉన్నారు. మీనాదేవి పార్వతీమాత తల్లి పెళ్లి కొడుకును చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు పార్వతీమాత శివుడి దగ్గరికి వెళ్ళి, మీరు ఇలా ఉండటం నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మీరెలా ఉన్నా పర్లేదు, నాకు కావాల్సింది మీరు. కానీ మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. ఆయన సరే అని ఒక అందమైన రూపాన్ని ధరించి చక్కగా అలంకరించుకొని వచ్చాడు. అది చూసి అప్పుడు ఆయన్ని అందరూ సుందరమూర్తి అన్నారు. అంటే వారు ఆయన లాంటి అందమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదు. ఆయన తొమ్మిది అడుగుల ఎత్తున్నాడు. ఆయన నిలుచుంటే గుర్రం తలతో సమానంగా ఉండేవారని అంటారు. ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు అక్కడ సాధారణంగా నాలుగున్నర నుంచి ఐదు అడుగుల ఎత్తు ఉండే స్త్రీలకి రెండింతల ఎత్తు ఉండేవారని అంటారు. ఆయన దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు ఉండేవారు. అతి సుందరంగా ఉండేవారు. అందరూ ఆయన్ని చూసి ముగ్ధులయ్యేవారు. శివయ్య పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వివాహాలలో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల పుట్టు పూర్వత్రాలను ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. వారి వంశం, ఎక్కడి వారు, ఎలాంటి రక్తం నుండి వచ్చారు అంటూ వాళ్ళ వంశవృక్షాన్ని గురించి చెప్తారు. పెళ్లి కూతురు విషయానికి వస్తే ఆమె తండ్రి హిమవంతుడు, హిమాలయ పర్వత ప్రాంతాలన్నిటికీ రాజు. వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఇప్పుడు పెళ్లి కొడుకు సంగతి ఏమిటి అని అడిగారు. శివుడు మౌనంగా అలా కూర్చొని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాష అర్థం చేసుకోగలిగే వారు కూడా ఎవ్వరూ లేరు. వారి ఓ అర్థం కాని శబ్దాలు చేస్తుంటారు. పెళ్లి కూతురు తండ్రికి ఇదొక అవమానంగా అనిపించింది. పుట్టు పూర్వత్రాలు లేని వ్యక్తి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఎక్కడివాడో ఎవ్వరికీ తెలియదు. ఆయన తల్లిదండ్రులెవరో తెలియదు. ఏ వంశమో తెలియదు. ఈ వ్యక్తికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయను అంటూ కోపంతో లేచాడు.
ఇదంతా విని సహించలేని నారదముని వారు అక్కడకు వచ్చి, అవును, ఆయనకు తాత ముత్తాతలు లేరు, పుట్టు పూర్వత్రాలు తెలియదు. ఎందుకంటే ఆయనను ఆయనే సృష్టించుకున్న గొప్ప వ్యక్తి. ఈ జగత్తు మొత్తానికి మూలం ఆయన. టంగ్ టంగ్ అనేది ఆయన మూలనాదం. టంగ్ అనే శబ్దం నుంచే ఆయన ఉద్భవించారు. ఆయన పుట్టు పూర్వత్రాలు తెలుసుకునేవారు ఎవ్వరూ లేరు అని కోపంతో సమాధానమిచ్చాడు. రాజుకిష్టం లేకపోయినా కోపంతో ఉన్న శివపార్వతుల కళ్యాణం మాత్రం అంగరంగ వైభవంగా జరిగింది. హిమవంతుడు అన్ని మాట్లాడుతున్నా శివయ్య ఎంతో సహనంతో ఉన్నాడు. ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఇదే. ఎదుటివారు ఎంత మనలో లోపాలను ఎత్తి చూపినా మనమేంటో మనకు తెలిసినప్పుడు ఎందుకు మన సహనాన్ని కోల్పోవడం? ఓం నమః శివాయ.